దివ్యవాణి టీవీ ప్రేక్షకులందరికీ ఏసు నామములో శుభాలు తెలియజేస్తూ నా స్వరం ఏసు కోసమే అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. గత రెండు వారాల నుంచి మన యొక్క ధ్యానాంశం పరమగీతములో ఉన్న ప్రియురాలు ఎవరు అని. అందులో ఈ యొక్క పరమగీతములో మరియ తల్లికి ఉన్న ఒక గొప్ప పేరును ఈరోజు మనం చూస్తున్నాము. ఆ పేరేంటంటే నా పావురం, నా నిష్కలంక సుందరి. ఇది ఎక్కడుందంటే మనకి పరమగీతము ఆరవ అధ్యాయంలో ఈరోజు మనం చూస్తాము. రెండు వారాల నుండి మనం ఐదో అధ్యాయం వరకు ధ్యానించున్నాము. ఈ యొక్క వారము ఆరవ అధ్యాయం మనం ధ్యానిస్తూ ఉన్నాము. స్త్రీలల్లోకెల్లా సొగసైన దానా అని పరిశుద్ధమైన పవిత్రమైన ఈ గ్రంథంలో పరమగీతంలో పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతూ ఉన్నాడు. ఎవరితో అంటున్నాడు ఈ మాట అంటే అమ్మ మరియ తల్లితో అంటున్నాడు. మనం ఆల్రెడీ చూసాం కదండి, ఆ యెహోవా ప్రభుకి అమ్మ మరియ తల్లి ముద్దు బిడ్డ అని, పరిశుద్ధాత్మకి ప్రియురాలు అని, యేసు ప్రభువారికి తల్లి అని. అయితే ఈ ధ్యానాంశాలలో ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఇలా ఉంది, స్త్రీలల్లోకెల్లా సొగసైన దానా అని. మామూలుగా సొగసైన దానా అన్నా లేదంటే అందంగా ఉన్నావు అన్నా దేని గురించి దేవుడు మాట్లాడుతున్నాడంటే బాహ్య సౌందర్యం గురించి కాదు, అంతరంగంలో ఉన్న సౌందర్యం గురించి అని మనం చివరి వీడియోలో తెలుసుకున్నాము. ఆ అంశము ధ్యానించాలంటే మనము మొదటి పేతురు మూడవ అధ్యాయం మూడవ వచనం దగ్గరికి వద్దాము. శిరోజములను అలంకరించుకొనుట, ఆభరణములను ధరించుట, దుస్తులు వేసుకొనుట అను బాహ్య సౌందర్యము కాక, నాలుగో వచనం, మీ సౌందర్యము అంతరంగికమైనదై ఉండవలెను, అది సౌమ్యమును సాధువును అగు అక్షయ ఆత్మ సౌందర్యము, అది ఏ దేవుని దృష్టిలో అమూల్యమైనది. అక్షయ ఆత్మ, దేవుడు మనకిచ్చిన ఆత్మని మనం కాపాడుకోవడమే నిజమైన అందం. ఆ ఆత్మని ఈ యొక్క పాపలోకంలో పడిపోకుండా, ఈ యొక్క లోక వాంఛనలో పాప ఊబిలో పడకుండా ఆ దేవాతి దేవుని మహిమపరుస్తూ మనం జీవించడమే ఆత్మకి అందం. ఆ దేవుడిచ్చిన ఆత్మని మనం కాపాడుకోవడమే మన యొక్క ధ్యేయం అనే విషయాన్ని ఆ దేవాదేవుడు ఎలా గుర్తు చేస్తున్నా అంటే, ఆ తల్లి యొక్క పరిశుద్ధత గురించి ఎలా మాట్లాడుతున్నా అంటే స్త్రీలల్లోకెల్లా సొగసైన దానా అంటే ఆత్మపరంగా దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడి ఆత్మని కాపాడుకుంటే ఆనందం. అందుకే మరియతని స్త్రీలల్లోకెల్లా సొగసైన దానా అని మాత్రమే కాదండి, పాత నిబంధన మాత్రమే చెప్పట్లేదు. స్త్రీలల్లోకెల్లా సొగసైన దానా అని పాత నిబంధన మాత్రమే లేదండి, ఇది టైపాలజీ. కొత్త నిబంధనలో ఈ వాక్యం ఉంది. ఎక్కడ నెరవేర్పు జరిగింది అని మనం చూస్తే లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై రెండో వచనం చూడండి. స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. ఇక్కడేమో స్త్రీలల్లోకెల్లా నీవు సొగసైన దానవు, కొత్త నిబంధనలేమో స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అని. అందుకే మన కనతలీన కథోలిక శ్రీ సభ దీన్ని ఏమంటారు అంటే టైపాలజీ అంటారు. పాత నిబంధన, కొత్త నిబంధన. పాత నిబంధన ఒక నీడలాగా, ఒక ఛాయలాగా ఉంది, కానీ కొత్త నిబంధన దానికి నెరవేర్పుగా ఉంది. అంతెందుకండి, యేసు ప్రభువారు వస్తారు అనేది ప్రవచనం, ప్రవక్తలు పలికారు పాత నిబంధనలో. కానీ నెరవేర్పు ఎలా జరిగింది? కొత్త నిబంధనలో యేసయ్య వచ్చాడు, అది నెరవేర్పు అనమాట. అదేవిధంగా ఇక్కడ పాత నిబంధనలో అన్నీ కూడా అండి అంశాలలో ప్రతి వాక్యంలో కూడా మరియ తల్లి మర్మమై ఉంది, అది దేవుడి అభీష్టమై ఉంది. కాబట్టి దేవుడు మనకి ఈ పరమరహస్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే స్త్రీలలోకెల్లా సొగసైన దానా అనే అంశాన్ని ఇప్పుడు మనం చూసాము. దాని తర్వాత మూడో వచనం చూడండి, పరమగీతం ఆరవ అధ్యాయం మూడో వచనము. నా ప్రియుడు నావాడు. దేవుణ్ణి అమ్మ మరియ తల్లి ప్రియుడు అని సంబోధిస్తూ ఉంది. అంటే it's agape love, శాశ్వతమైన ప్రేమ ఆ దేవుడికి మరియ తల్లికి మధ్యలో ఉంది. దేవుడు మనతో అంటున్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. అంటే తండ్రిగా ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభువారు మనకి సహోదరుడిగా ప్రేమిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రియుడిగా ప్రేమిస్తున్నాడు. ఈ యొక్క ప్రేమ పరిశుద్ధమైనది. అందుకే పరిశుద్ధంగా మనం ఆలోచిస్తే ఈ ప్రేమ అర్థమవుతుందండి. అందుకే చూడండి, నా ప్రియుడు నా వాడు, నేను అతని దానను, అతడు లిల్లీ పూల నడుమ తన మందను మేపును. మంద ఫ్లాక్ అంటాం. మంద అంటే గొర్రెల మంద. గొర్రె పిల్లల్ని ఎవరు మేపేది? గొర్రెల కాపరి అయిన మన యేసయ్య. ఆ యేసయ్య గురించి అమ్మ మరియ తల్లి చెప్తూ ఉంది, నా ప్రియుడు నా వాడు. ఎందుకు ఈ మాట అనిందంటే మరియ తల్లి, పాత నిబంధనలు మనం చూసాం, మొదటి ఆదాము మొదటి ఏవ భార్యాభర్తల సంబంధం. కానీ రెండవ ఆదాము రెండవ ఏవ అయిన మరియ తల్లికి యేసు ప్రభువారికి మధ్యలో ఉన్న సంబంధము, దేవుడు ఏర్పరిచిన బంధము, అది తల్లి కుమారుల బంధము. కాబట్టి ఆ దేవాతి దేవుడు ఎంత గొప్పగా పోలుస్తూ ఉన్నాడంటే వారి మధ్యలో సత్సంబంధాన్ని, వారి యొక్క ప్రేమ బంధాన్ని ఈ ప్రపంచం కూడా, ఈ ప్రపంచానికి కూడా అర్థం కాదండి ఇంత పరిశుద్ధమైన ప్రేమ. అందుకే ఆ దేవుడు దేవుడు మనందరికీ చెప్తూ ఉన్నాడు, లిల్లీ పూల నడుమ తన మందను మేపును. లిల్లీ పూలు అంటే ఏంటండి? పరిశుద్ధమైనవి, స్వచ్ఛమైనవి అని అర్థము. అంటే ఆ దేవాతి దేవుని అమ్మ మరియ తల్లి దేనితో పోలుస్తుంది? లిల్లీ పూలతో. అంతెందుకండి, మన పునీత జోజప్ప గారు మరియ తల్లిని వివాహ వివాహం అంటే ఒక నిశ్చితార్థము చేసుకోక ముందు మనకి పాత నిబంధనలో అహరోను కర్ర, పుష్పించిన కర్ర చూసాము, యాజకత్వానికి గుర్తుగా ఉంది. అదేవిధంగా మరియ తల్లిని ఆ యొక్క నిశ్చితార్థం చేసుకోవడానికి ఆ దేవాది దేవుడి యొక్క సన్నిధిలో పెట్టిన కర్ర ఏదైతే ఉందో జోజప్ప గారు పెట్టారు, ఆ కర్ర పుష్పించిందంట. పుష్పించి లిల్లీ పూలు పూచాయంట. అంటే దీనికి అర్థం ఏంటి అంటే దేవుడి యొక్క చిత్తం ఉంది, దేవుడి యొక్క ప్రణాళిక ఉంది, దేవుడి యొక్క పరిశుద్ధమైన ఎన్నిక ఉంది అని అర్థము. అందుకే ఆ దేవాతి దేవుడు అమ్మ మరియ తల్లి గురించి మాట్లాడినా ప్రియురాలు అంటున్నాడు, దేవుడి గురించి మాట్లాడుతూ ప్రియుడు అని సంబోధిస్తూ ఉన్నాడు. అదేవిధంగా పరమగీతము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చూడండి. రాణులు అరవది మంది ఉండవచ్చును, ఉపపత్నులు ఎనుబది మంది ఉండవచ్చును, యువతులు అసంఖ్యాకముగా ఉండవచ్చును. అసంఖ్యాకముగా అంటే కోట్లాది మంది, ఇంకా వెలలేని మంది అండి, చాలా మంది అని అర్థం దీనికి. అసంఖ్యాకం అంటే లెక్కలేని మంది అని అర్థము. యువతులు, యువతులు అంటే యవ్వన ప్రాయము కలిగిన వారు. యువతులు అసంఖ్యాకముగా ఉండవచ్చు, కానీ నా పావురము నా నిష్కలంక సుందరి ఒక్కతియే. చూడండి, నా పావురం, పావురం అనగా నిష్కపటమైనది, పావురం అనగా పరిశుద్ధాత్మకి చిహ్నంగా ఉంది, పావురం అనగా పరిశుద్ధ పరిశుద్ధతకి ఒక సింబల్గా ఉంది, ఒక గుర్తుగా ఉంది. పావురం అనేది అండి స్వచ్ఛమైనది. దాని యొక్క గుణగణాలు ఎంత గొప్పవి అంటే ఎక్కడా కూడా కపటం ఉండదు. అందుకే మరియ తల్లిని ఆ దేవాదేవుడు దేనితో పోలుస్తున్నాడు అంటే పావురంతో పోలుస్తున్నాడు. పరిశుద్ధాత్మను కూడా మనం పావురంతో పోలుస్తాము, ఇది మనం మర్చిపోదు. కానీ నా పావురము నా నిష్కలంక సుందరి. అమ్మ మరియ తల్లి దర్శనమిచ్చి మరి చెప్పుకుంది, నా పేరేంటంటే నిష్కలంక మాత అని. ఆ నిష్కలంక మాత గురించి బైబిల్లో చెప్తుంది, పాత నిబంధనలో దేవాదేవుడు చెప్తున్నాడు పరమగీతంలో, నా నిష్కలంక సుందరి ఒక్కటే. మనం అనుకుంటామేమో, వామ్మో ఎవరి గురించి చెప్తున్నాడో ఏమో దేవుడు, వందలాది మంది ఉన్నారేమో బైబిల్లో అనుకుంటాం, కాబట్టి ఒక్కటే ఉంది అని చెప్తున్నాడు దేవుడు. ఆ ఒక్కటి ఎవరు అని అంటే చూడండి, ఆమె తన తల్లికి ఏకైక కుమార్తె, గారాబపు పట్టి. ఎవరు ఆ తల్లి? ఎవరు? అన్నమ్మ జ్వాకీముల గారులకి పుట్టిన ఏకైక కుమార్తె అమ్మ మరియ తల్లి. మనము చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ అపోక్రిఫల్ బుక్స్ అని అంటామండి. మన కనతలేని కథోలిక శ్రీ సభ మనకు అందించింది అదేంటంటే, బైబిల్లో అది లేదు, కానీ బైబిల్ బయట ఉన్న యాకోబు రాసిన లేఖ అనే ఒక పుస్తకం ఉంది. అందులో మరియ తల్లి యొక్క తల్లిదండ్రులు అన్నమ్మ జ్వాకీముల గారి యొక్క చరిత్ర ఉంది. వారు కడు వృద్ధులు, ముది వగ్గులు ఉన్నప్పుడు వారికి కనడానికి కూడా ఋతుక్రమం కూడా కరెక్ట్గా లేనప్పుడు, ఆగిపోయినప్పుడు అన్నమ్మ గారికి జ్వాకిముల గారికి పుట్టిన ఏకైక కుమార్తె ఈ యొక్క ముద్దు బిడ్డ గారపు పట్టి ఒక్కటే అని ఇక్కడ బైబిల్ చెప్తుంది.
దీన్ని బట్టైనా మనం చరిత్ర నిజమని తెలుసుకోవచ్చు కదా. ఎస్, అందుకే అమ్మ మరియ తల్లి ఎంత గొప్పగా దేవుడు పొగుడుతున్నాడో చూడండి. రాణులు అరవై మంది ఉంటారు, లేదంటే ఉపపత్నులు ఎనభై మంది ఉంటారు, లేదంటే ఈ ప్రపంచంలో యువతులు అనేక మంది అసంఖ్యాకముగా ఉన్నారేమో, కానీ అందులో నా పావురం, నా నిష్కలంక సుందరి ఒక్కటే. నిష్కలంకమైనది అంటే కలంకము లేనిది, మచ్చ లేనిది, పాపము లేనిది, పాపము అంటనిది అని అర్థము. అందుకే దేవాతి దేవుడు అంటున్నాడు నా ప్రియురాలు అని. దేవుణ్ణి దూరం చేసేస్తుంది, పరిశుద్ధాత్మని ఏడిపిస్తుంది, పరిశుద్ధాత్మని మనం పొందుకోకుండా చేస్తుంది ఆ పాపం అనేది. మరి ఒక వ్యక్తినే మనం ఇంత బాధ పెడుతున్నామే, మరి దేవాతి దేవుడు మన తల్లి గర్భములో మనల్ని ఉన్నప్పుడే మనం ఎన్నుకున్నాడు అన్నాడు యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదో వచనంలో. మరి దేవుడికి మన పట్ల ఎంత ప్రణాళిక ఉంది. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్న మన యేసయ్యకి, మన తండ్రికి మన పట్ల భవిష్యత్తులో బంగారు భవిష్యత్తునిస్తా అని యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్పాడు. మరి ఇంత బంగారు భవిష్యత్తుని కలిగి ఉన్న మనకి కళ్ళు మూసుకుపోయి ప్రేమ అని పిచ్చి పిచ్చి తిరుగుట్లు తిరుగుతూ పెళ్ళైన తర్వాత ఏముండదు కలిసి ఉండడానికి. అందుకే ఆ దేవాదేవుడు అమ్మ మరియ తల్లి ఎందుకు హెచ్చిస్తున్నాడు అంటే, రాణులు పనికిరారు, ఉపపత్నులు పనికిరారు, ఈ యువతులు పనికిరారు, కానీ పావురము వలె ఒక యువతి ఉన్నది, పావురం వలె ఒక ఒకతి ఉన్నది. ఇక్కడ చూడండి, ఒకతియే కరెక్ట్గా ఉంది ఇక్కడ వర్డ్, ఒక్కతియే, ఒక్కరే ఉన్నారు, మరియ తల్లి మాత్రమే. దాని తర్వాత చూడండి, ఆమె తన తల్లికి ఏకైక కుమార్తె, గారాపపు పట్టి. ఇప్పుడు దంపతులకి ఆల్మోస్ట్ వాళ్ళు ఇంకా చచ్చిపోయే సమయము అన్నమ్మ జోయాకీములు గారు, ఇంకా ఏ ఒక్క హోప్ వాళ్ళకి లేదు, ఏ నిరీక్షణ వాళ్ళకి లేదు, ఇంకా పిల్లలు పుట్టరేమో అనుకున్నారు. కానీ దేవదూత అక్కడ అడవిలో సంచరిస్తున్న జోయాకీము గారికి దర్శనమిచ్చింది. ఇక్కడ ఇంటిలో ఆ యొక్క తోట దగ్గర ప్రార్థిస్తూ ఉన్న అన్నమ్మ గారికి దర్శనమిచ్చింది దేవదూత. ఎట్ ఏ టైం, ఒకే సమయంలో గాబ్రియేలు దూత దర్శనమిచ్చి మీకు ఒక బంగారపు బిడ్డను దేవుడు ఇవ్వబోతున్నాడు, దేవుడికి ప్రణాళిక ఉంది ఆ బిడ్డ పట్ల అని. ముది వగ్గులు ముసలి వాళ్ళై చచ్చిపోతున్న సమయంలో దేవుడి పిల్లల్ని ఇవ్వడం ఏంటండి? పరిశుద్ధాత్మ అభిషేకం అది. అంతెందుకండి, పరిశుద్ధమైన గ్రంథంలో మనం చూడలేదా? ఆది కాండంలో అబ్రహాంకి సారా గారికి దేవుడు ఇవ్వలేదా? ఇచ్చాడు. కొత్త నిబంధనలో ఎలిజబెత్తమ్మ గారికి జకరియా గారికి దేవుడు ఇవ్వలేదా? ఇచ్చాడు. నీతిమంతులు అని చెప్పబడుతుంది బైబిల్. అదేవిధంగా అన్నమ్మ జోయాకీములు గారు బైబిల్లో లేరు కదా, వారిని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరియ తల్లి గురించి చరిత్ర తవ్వినప్పుడు ఇవన్నీ కూడా బయటపడతాయని దేవుడికి తెలియదా? తెలుసు. చరిత్ర ఎప్పటికీ కూడా మాసిపోదు. నువ్వు నేను చచ్చిపోయినా కూడా దేవుడు మనకిచ్చిన ఎన్నో కథోలిక శ్రీసభలో ఉన్న పరమ రహస్యాలు ఇప్పటికీ కూడా ప్రకటించబడుతున్నాయి. అందుకే మరియ తల్లి యొక్క గొప్పతనం ఈరోజు ఆ దేవాదేవుడు మనందరితో చెప్తున్నాడు. గారపు పట్టి అయిపోయిందా? ఎస్. యువతులెల్లరూ ఆమెను చూచి ధన్యురాలని స్తుతించెదరు.
యువతులెల్లరూ ఆమెని చూచి ధన్యురాలని స్తుతించెదరు. ఈ వాక్యం ఎక్కడుంది? లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చూడండి. ఏలైనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. మరియ తల్లి స్తోత్ర గీతంలో ఇది ఉంది. స్తోత్రగీతం మరియ తల్లిదే అయినా వాక్యం లిఖించినారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ప్రవక్తలు లిఖించారు, సువార్థికులు లిఖించారు. అయితే ఈ యొక్క వాక్యం మరియ తల్లి ఓన్గా రాసుకోలేదు, పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. అంటే ఇక్కడ పాత నిబంధనలో ఆమెను యువతులందరూ ధన్యురాలని స్తుతిస్తారు. మరియ తల్లి గురించి ఏమంటున్నాడంటే దేవుడు అసూయ ఉంది వీటి గురించి మాట్లాడటాడు. ధన్యురాలు, ధన్యురాలు అని ఎవరిని అంటారు? దేవుడిలో దేవుడి ఆత్మని పొందుకున్న తర్వాత దేవుడి ఆత్మని కోల్పోకుండా, అపరిశుద్ధమైన జీవితానికి అసలు అంటకుండా ఆ దేవాతి దేవుడు ఇచ్చిన అమూల్యమైన జీవితాన్ని భద్రపరుచుకున్న బిడ్డని ధన్యురాలు అంటారు. దేవుని ఆశ్రయించువారు ఆనందింతురు, దేవుని ఆశ్రయించువారు ధన్యులు అని కీర్తనాకారుడు పలికాడు పరిశుద్ధమైన గ్రంథంలో. అందుకే మరియ తల్లిని ఎవరంటా పొగిడేది? యువతులెల్లరూ కూడా మరియ తల్లిని చూచి ధన్యురాలు అని స్తుతించిరి. చాలా మంది అంటున్నారు కదా, మరియ తల్లిని ఎందుకండి పూజిస్తున్నారు, మరియ తల్లిని ఎందుకండి స్తుతిస్తున్నారు, అలా చేయకూడదండి అంటున్నారండి. నీ తల్లి దగ్గరికి వెళ్ళి ఒక కామన్గా ఒక బిడ్డగా ఒక కుమారుడిగా నువ్వు ఉండుంటే తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా నన్ను దీవించు అని కాళ్ళ మీద పడతావు, లేదంటే అమ్మ పుట్టినరోజు అమ్మకి ఏదైనా గిఫ్ట్ ఇస్తావు. నువ్వు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నావు అమ్మకి నాన్నకి, కొన్ని కొన్ని నీ యొక్క ప్రేమని అలా వ్యక్తపరుస్తున్నావు వాళ్ళ మీద. ఆ ప్రేమకి కొలత లేదు. పూజించడం ఏంటి, స్తుతించడం ఏంటి, ప్రేమించడం ఏంటి, అసలు ఇంకా ఏం టైటిల్స్ అండి మనం ఇచ్చేది? ఎవరు చెప్పారు మనకి ఈ బోధన? కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ ఇలా చెప్పట్లేదు. దేవుడు ఆరాధికుడు, అమ్మ మరియ తల్లి నెక్స్ట్ లెవెల్. దేవుడిని కన్న తల్లి కాబట్టి ఆ తల్లి అన్నిటికీ కూడా అర్హత కలిగి ఉంది గౌరవించడానికి, స్తుతించడానికి కూడా. స్తుతించడం అంటే ఆరాధించడం అని కాదండి దానికి అర్థం. Adoration is belongs to Jesus. దేవుడికి మాత్రమే ఆరాధన. కానీ మరియ తల్లిని గౌరవించడం, అతిగా ప్రేమించడం, పునీతుల్ని గౌరవిస్తున్నాం. మరి పునీతులకు ఇచ్చిన స్థానాన్ని అమ్మ మరియ తల్లికి ఇస్తేలా? పునీతుల రాజ్ఞి అమ్మ మరియ తల్లి. అందుకే అమ్మ మరియ తల్లిని పునీతుల కంటే ఎక్కువగా మనం ప్రేమిస్తూ ఉన్నాము. మనము మన పునీతుడైన పాడ్రేపియో గారిని, లేదంటే మన పునీతులైన అద్భుతాల అంతోని వారిని స్నేహితులు అంటాము, నా ఫ్రెండ్స్ అంటాము, పునీతులు అంటాము, లేకపోతే అభిషక్తులు కాబట్టి నా గురువులు అంటాము. గురువుల రాజ్ఞి అమ్మ మరియ తల్లి, పునీతుల రాజ్ఞి అమ్మ మరియ తల్లి. మరి వీరికి ఇంత గొప్ప స్థానాన్ని మనం ఇచ్చినప్పుడు మన యొక్క జీవితంలో వాళ్ళని చూసి అనుసరిస్తున్నప్పుడు ఏసయ్యని ఎలా ఫాలో అవ్వాలో నువ్వు నేను నేర్చుకుంటున్నాం. వాళ్ళని చూసి వాళ్ళమేమి మొక్కట్లేం, వాళ్ళకేం దండాలు పెట్టట్లే మనం, అంత మాత్రాన వాళ్ళని స్తుతించినట్లు కాదు. ఈ హృదయము దేవుడికే.
కానీ ఆ హృదయములో యేసయ్య, యేసునాథుని తిరు హృదయములో అమ్మ మరియ తల్లి హృదయము కూడా ఉంది. ఎందుకు? ఆ తల్లి గర్భం నుండి యేసయ్య పుట్టాడు కాబట్టి. రక్తం ఒకటే, ప్రేమ ఒకటే, దేవుడి చిత్తం ఒకటే. దేవుడి రక్షణ ప్రణాళికలో తల్లి కుమారులు కలిసి చేసిన ఈ గొప్ప త్యాగము, మరణము, వ్యాకులము, అమ్మ మరియ తల్లి యేసయ్య మరణం. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఆమెను చూసి ధన్యురాని స్తుతించిరి. వాక్యం చెప్తుంది ఇక్కడ, స్తుతించిరి. సో తప్పు లేదు. అదేవిధంగా రాణులు ఉపత్నులు ఆమెను కీర్తించిరి. ఎవరిని కీర్తిస్తాం మనం? కీర్తనాకారుడు ఎవరిని కీర్తించారు? ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుంది? రాణులు ఉపత్నులు ఆమెను కీర్తించిరి. ఎవరు ఆమె? ఆమె మరియ తల్లి, నిష్కలంక మాత, నిష్కలంక సుందరి. అందుకే ఒక గొప్ప పాట ఉంటుంది కదండి, సుగుణాల రాశి సౌందర్య మాత శ్రీ యేసుని జనని మా మేరీ మాత. అమ్మ ఎంత సుగుణాల రాశి కదా. అమ్మలో ఉన్న గుణగణాలు చెప్పుకోలేము, మనకు అర్థం కూడా అవ్వదండి. ఈ పాపాత్ములకి మనకి అర్థం అవ్వడం అంటే కొంచెం కష్టమే. అదేవిధంగా పదో వచనం దగ్గరికి రండి. పరమగీతము ఆరవ అధ్యాయం పదో వచనం. ఉపస్సు వలె చూపట్టుచు ఈమె చంద్రబింబము వలె సుందరముగా ఉన్నది. చంద్రబింబము వలె సుందరముగా ఉన్నది, సూర్యబింబము వలె తేజోవంతముగా ఉన్నది. చూడండి, ఇక్కడ ఆ దేవాదేవుడు దేవుడు సృష్టించిన అతి అమూల్యమైన పెద్ద నక్షత్రాలైన సూర్యుడితో చంద్రుడితో దేవాది దేవుడు అమ్మ మరియ తల్లిని పోలుస్తున్నాడు. ఎందుకు? ఈ పోలిక ఇంకెక్కడైనా ఉందా అంటే దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో మనం చూసాము. అక్కడ దివ్యాందు దేవాలయము తెరవబడెను దర్శనాన్ని చూస్తున్నాడు యోహాను. దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయం. సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను, పన్నెండు నక్షత్రములు గల కిరీటం ఆమె తలపై ఉండెను. ఒక స్త్రీ దర్శనం ఇచ్చింది. ఆ స్త్రీ ఎలా కనబడుతుందంటే తన యొక్క వస్త్రాలు మొత్తము కూడా తేజోవంతమైన సూర్య బింబము వలె కనబడుతున్నాయి. తన పాదముల క్రింద ఆ యొక్క చంద్రుడు ఉన్నాడు. దేవుడు చేసిన అతిపెద్ద రెండు నక్షత్రాలు ఈ ప్రపంచాన్ని ఏలుతున్న నైటు చీకటిని చంద్రుడు ఏలుతున్నాడు, పగటిని సూర్యుడు ఏలుతున్నాడు. కానీ వీటిని ఏలుతున్నది సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆ దేవాతి దేవుణ్ణి కన్నా ఆ తల్లిని స్తుతిస్తే తప్పేం లేదు. అందుకే ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, ఇక్కడ చంద్రబింబము వలె సుందరముగా ఉన్నది, సూర్య బింబము వలె తేజోవంతముగా ఉన్నది. అంతెందుకండి, మోషే గ్రంథాలు అంటాం, ఐదు గ్రంథాలు, పంచగ్రంథాలు. అక్కడ మనం చూస్తే మోషే గారు కొండ దిగొస్తున్నప్పుడు ఎలా ఉన్నారు? అతని ముఖము మిలమిల మెరుస్తూ ఉంది. ఇజ్రాయేలు చూడడానికే భయపడ్డారంట. అందుకే ఇంత గొప్ప నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవుడి సన్నిధిలో దేవుడి కొండ మీదకి వెళ్ళి వస్తున్న మోషే గారిని చూసే తట్టుకోలేకపోయారు ప్రజలు. మరి మరియ తల్లి ఆ దివ్య కుమారుణ్ణి, దేవుడి యొక్క కుమారుని తన గర్భములో మోసినప్పుడు పరిశుద్ధాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, పవిత్ర శిశువుకు నీవు జన్మనిచ్చి పేరిడతావు, ఆయన పేరు యేసు అని లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చూడలేదా? అమ్మ మరియ తల్లి తేజోవంతమైనది, సుందరమైనది, నిష్కల్మషమైనది, పావురమలే నిష్కపటమైనది, మచ్చలేనిది అమ్మ మరియ తల్లి, పాపమే అంటనిది. అందుకే పరమగీతంలో ఈ యొక్క ఆరవ అధ్యాయంలో ఆ దేవాదేవుడు తన యొక్క ప్రియురాలి గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకి పరిచయం చేశాడు. రాబోతున్న మరొక వీడియోలో ఏడో అధ్యాయం మనం చూద్దాం. చిన్ని ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, పరమగీతంలో ఉన్న ప్రియురాలు, పరిశుద్ధాత్మకి ప్రియురాలు అమ్మ మరియ తల్లి గురించి ఎంత గొప్పగానో, ఆ తల్లి సౌందర్యము ఎంత గొప్పదో, అంతరంగంగా అమ్మ మరియ తల్లి ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ ఉందో, అపరిశుద్ధత వైపు చూడకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఉందో, అదేవిధంగా మేమందరము కూడా నీ బిడ్డలుగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించమని మా అందరికీ ఈ వాక్య పరిచర్య ద్వారా మమ్మల్ని అందరినీ పిలుస్తున్నావు నా తండ్రి. మేమందరము కూడా అమ్మ మరియ తల్లి వలె మేము జీవించలేము, కానీ అయ్యా కనీసం నీ యొక్క దాసుల వలె, అమ్మ మరియ తల్లి యొక్క ముద్దు బిడ్డల వలె జీవించే కృపను నీ ఆ యొక్క వీక్షిస్తున్న ప్రతి బిడ్డకి కూడా, మా అందరికీ కూడా ఆ గొప్ప అనుగ్రహాన్ని దయచేయమని, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మా మీద కుమ్మరించమని, అనేకులకు దీవెనకరంగా మేమును కూడా జీవిస్తూ నీ యొక్క సన్నిధిలో మా గురించి ఎల్లవేళలా ప్రార్థించే జ్ఞానమును మా బిడ్డలకి, బిడ్డల బిడ్డలకి కూడా దయచేస్తారని విశ్వసిస్తూ, మా యొక్క అనారోగ్య సమస్యలన్నీ కూడా అమ్మ మరియ తల్లి నిష్కలంక మాత మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మాకు ఆరోగ్యాన్ని ఇస్తారని విశ్వసిస్తూ, యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామంలో, ఘనమైన నామంలో మేము అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.